నమస్తే, welcome to V news. Ayurveda శాస్త్రంలోని అన్ని మూలికలు క్లుప్తంగా వివరించబడ్డాయి. పూర్వకాలంలో ప్రజలు తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు వారు చికిత్స కోసం ఆయుర్వేదాన్ని ఉపయోగించేవారు. ఆయుర్వేదం దీర్ఘకాలిక వ్యాధులకు వివిధ రకాల చికిత్సలు మరియు మూలికలను సూచిస్తుంది. మనలో చాలామంది ఇప్పటికీ ఆయుర్వేదాన్ని నమ్ముతున్నారు. నిజానికి అనారోగ్యం వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ శాస్త్రం చెబుతోంది. అయితే ఆయుర్వేదం ప్రకారం బరువు తగ్గటం మరియు మధుమేహంతో పోరాడటం ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. మధుమేహం మరియు ఇతర వ్యాధుల నుంచి రక్షించడానికి ఆయుర్వేద నిపుణులు సూచించిన ప్రత్యేక ఆహారం తీసుకోవటం అవసరం. ముఖ్యంగా డైటీషియన్లను సూచించిన కొన్ని పదార్థాలను తీసుకోవటం ద్వారా మీరు సులభంగా బరువు తగ్గవచ్చు. అదనంగా ఇది దీర్ఘకాలిక వ్యాధుల నుంచి మిమ్మల్ని రక్షించగలదు. తేలికగా బరువు తగ్గాలనుకునేవారు తామర పువ్వులను ఆహారంలో తీసుకుంటే మంచి ఫలితాలుంటాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. లోటస్ ఫ్లవర్ వేర్లు అనేక ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. ఇందులో పెద్ద మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది శరీర బరువును నియంత్రిస్తుంది. పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి, ఐరన్ మరియు ప్రోటీన్లు కూడా అధిక మోతాదులో లభిస్తాయి. కాబట్టి మీరు బరువు తగ్గాలనుకుంటే గనక ఆహారంలో తామర మూలాలు ఉన్న ఆహారాన్ని తీసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు.